ఆకాశవాణి విజయవాడ కేంద్రం. ఇప్పుడు అసలైన సంతోషం శ్రీమతి లంక నాగ శశికళ గారి కథానికి వింటారు.
హలో అమ్మా. హలో ధరణి, నేను అమ్మని కాదమ్మా, మీ వీధిలో ఉండే తాయారు పిన్నిని. అమ్మకి ఒంట్లో బాగోలేదమ్మా, నువ్వు వెంటనే బయలుదేరి రావాలి. తమ్ముడికి కూడా ఫోన్ చేశాం, మీరు త్వరగా రండమ్మా. ఆంటీ, అమ్మకేమైంది? అమ్మ ఎక్కడుంది? అస్సలు మాట్లాడలేనంత సీరియస్సా? నాన్నేరి? ఒక్కసారి నాన్నకు ఫోన్ ఇవ్వండి. నాన్న కాసేపాగి మాట్లాడతారు, మీరు వెంటనే బయలుదేరి రండమ్మా అని ఫోన్ పెట్టేసింది తాయారు. ఏమీ అర్థం కాక ఏంటో నిస్సత్తువుగా అనిపించి కుర్చీలో కూలబడిన భార్య ధరణిని చూసి ఆకాష్ కంగారుగా పరిగెత్తుకొచ్చాడు. వెంటనే బయలుదేరి రమ్మని ఇండియా నుంచి వచ్చిన ఫోన్ గురించి తెలుసుకుని భార్యకు ధైర్యం చెప్పాడు. మామగారికి ఫోన్ చేసి అక్కడి వారి ద్వారా విషయం తెలుసుకుని బావమరిది సౌరభ్కి ఫోన్ చేసి బయలుదేరమని హడావిడి చేశాడు. అమెరికా నుండి ధరణి, ఆకాష్, పిల్లలు, ఆస్ట్రేలియా నుండి సౌరభ్, భార్య సహస్ర, వాళ్ల పిల్లలు అందరూ వచ్చేసరికి మరునాడు అర్ధరాత్రి దాటిపోయింది. తల్లికి ఒంట్లో బాగోలేదని సీరియస్ అని కంగారు పడుతూ వచ్చిన ధరణి సౌరభ్లు తల్లి గుండెపోటుతో నిద్రలోనే చనిపోయిందన్న విషయం తెలుసుకుని విలవిలలాడిపోయారు. నిస్సత్తువుగా కూలబడి ఉన్న తండ్రిని పట్టుకుని బావురుమన్నారు. చాలా మంది జనాలు ఇంట్లో బయట కూడా హడావిడిగా తిరుగుతున్నారు. వచ్చిన వాళ్ళకి ఏం కావాలో చూడటం, కావలసిన ఏర్పాట్లన్నీ చెయ్యటం, ఇవన్నీ ధరణి సౌరభ్ల ప్రమేయం లేకుండానే జరిగిపోతున్నాయి. ఆకాష్ హడావిడిగా తిరుగుతూ పనులు పురమాయిస్తున్న ఓ పెద్దాయన దగ్గరికి వెళ్ళి, ఈ ఏర్పాట్లవి అన్నీ మీరే చూస్తూ ఉన్నట్టున్నారు, నా దగ్గర డబ్బు క్యాష్ లేదు, పే ఉంది, ఏ లోటు లేకుండా అవసరమైనవన్నీ తెప్పించండి, నేను మీకు పే చేస్తాను. అలాగే నాకు ఈ వాతావరణం కొత్త, ఏం చేయాలో ఎలా చేయాలో చెప్పండి, నేను పనులు చేస్తా అన్నాడు. దానికి ఆ పెద్దాయన, బాబూ మీరంతా బాధలో ఉన్నారు, డబ్బుదేముంది, తర్వాత చూసుకుందాంలేండి, పనులు చేయటానికి చాలా మంది ఉన్నారు ఇక్కడ, అన్నీ మేం చూసుకుంటాం, మీరేం టెన్షన్ పడకండి, మీ అత్తగారు దేవత, రేపటి నుండి ఈ ఊరికి ఆవిడ లేని లోటు స్పష్టంగా తెలుస్తుంది అంటూ ఎవరో పిలిస్తే అటువైపుగా వెళ్ళిపోయాడు ఆ పెద్దాయన. ఎప్పుడూ ఎంతో అమాయకంగా కనిపించే అత్తగారి గురించి, తాము వచ్చిన ప్రతిసారి రకరకాల వంటలు చేసి దగ్గరుండి వడ్డించే అత్తగారి గురించి, తమతో పాటు అమెరికా తీసుకువెళ్ళినప్పుడు ఎయిర్పోర్ట్ని అక్కడ హడావిడిని చూసి కంగారు పడిపోయిన అత్తగారి గురించి ఈ ఊరి వాళ్ళు దేవత అంటున్నారేమిటి అని ఆశ్చర్యపోతూ ఆలోచిస్తున్న ఆకాష్కి తనకి దగ్గరలో కూర్చున్న ఆడవాళ్ల మాటలు స్పష్టంగా వినిపించసాగాయి. వదిన, అన్నపూర్ణమ్మకి అప్పుడే నూరేళ్లు నిండిపోయాయంటే నమ్మబుద్ధి కావట్లేదు. అవును వదినా, ఆవిడ బయట ఎక్కడైనా కనిపిస్తే చేతులెత్తి దండం పెట్టాలనిపించేది. ఎంత మంచి ఆవిడో. అవునక్క, చాలా మంచి ఆవిడ, పుణ్యాత్మురాలు. అందుకే పుణ్యస్త్రీగా ఒక్కరోజు కూడా ఎవరిచేత చేయించుకోకుండా దర్జాగా వెళ్ళిపోయింది. మరే పిన్ని, మనం మంచి మంచి పళ్ళు ఏరుకున్నట్లుగా ఆ భగవంతుడు కూడా మంచివాళ్లనే త్వరగా తన దగ్గరికి తీసుకుపోతాడు కాబోలు. ఇలా మాట్లాడుకుంటున్నారు వాళ్ళంతా. ఈ మాటలన్నీ విన్న ఆకాష్కి ఏమీ అర్థం కాలేదు. కార్యక్రమాలు మొదలయ్యాయి. అన్నపూర్ణమ్మని పాడి మీద తీసుకువెళ్తుంటే ధరణి తట్టుకోలేక గిలగిలలాడింది. ఎక్కెక్కి ఏడ్చి స్పృహ కోల్పోయింది. నిప్పుకుండ పట్టుకుని ముందు నడుస్తున్న సౌరభ్కి కళ్ళనీళ్లతో దారి సరిగ్గా కనిపించడమే లేదు. కార్యక్రమాలు పూర్తయ్యాయి. ఏ చిన్న లోటు లేకుండా, వీళ్ల ప్రమేయం లేకుండానే అన్నీ జరిగిపోయాయి. దినవారాలు పూర్తయ్యేసరికి ఇంటి నిండా జనం. పూర్తయ్యాక బంధువులు, మిత్రులు అందరూ కూడా ఎటువాళ్ళటు వెళ్ళిపోయారు. ఊళ్ళో వాళ్ళు మాత్రం ఎవరో ఒకరు వచ్చి పలకరిస్తూ ఏదో ఒక సహాయం చేస్తూనే ఉన్నారు. వీళ్ల మీద ప్రేమ కురిపిస్తూనే ఉన్నారు. వీళ్ళందరికీ ఏమీ అర్థం కాక ఒకరోజు సాయంత్రం పడక కుర్చీలో కళ్ళు మూసుకుని కూర్చుని ఉన్న ఈశ్వర్ ప్రసాద్ దగ్గరికి వచ్చారు. ధరణి వాళ్ళ నాన్నతో, నాన్న, అమ్మ చనిపోతే ఇంతమంది వచ్చారు, వీళ్ళంతా ఎవరు? నేను ఇంటర్లో ఉండగా ఇక్కడ స్థలాల రేట్లు తక్కువగా ఉన్నాయని స్థలం కొని మనం ఇల్లు కట్టుకున్నాము. అప్పుడు మనకి ఊళ్ళో వాళ్లతో పరిచయాలు పెద్దగా లేవు. పొద్దుటే గబగబా పని చేసుకుని అమ్మ బైక్ మీద తను పనిచేసే స్కూల్కి వెళ్ళిపోయేది. మీరు మీ బైక్ మీద ఆఫీస్కి వెళ్ళిపోయేవారు. నేను, తమ్ముడు కాలేజీ బస్సులో ఎవరి దారిన వాళ్ళు వెళ్ళిపోయేవాళ్ళం. ఇరుగు పొరుగు వారితో కూడా అమ్మ గంటల తరబడి కబుర్లేమీ చెప్పేది కాదు. ఎప్పుడైనా బయట కనపడితే బాగున్నారా అని పలకరించేది అంతే. మరి ఊళ్ళో వాళ్ళు చాలా చనువుగా మన ఇంటికి వచ్చి మనకి ఏమాత్రం ఒత్తిడి లేకుండా కార్యక్రమాలు ఏ లోటు లేకుండా పనులు చేశారు. బాధలో ఉన్న మనల్ని డబ్బులకి కానీ ఏర్పాట్లకి కానీ ఏమాత్రం ఇబ్బంది పెట్టకుండా మొత్తం వాళ్లే చూసుకున్నారు. మాతో కూడా చాలా చనువుగా ప్రేమగా ఉంటున్నారు. వాళ్ళ మాటల్లో అమ్మ మీద అభిమానం కనిపిస్తోంది. పైగా అమ్మని దేవత అంటున్నారు. ఈ మార్పంతా ఏమిటి? వీళ్ళు ఇంతగా గౌరవించేలా, అభిమానించేలా అమ్మ ఏం చేసింది అని అడిగింది. మిగిలిన వాళ్ళంతా కూడా ప్రశ్నార్థక ముఖాలతో ఈశ్వర్ ప్రసాద్ వైపే చూశారు. ఈశ్వర్ ప్రసాద్ అందరి వైపు ఒకసారి చూసి చిన్న నిట్టూర్పు వదిలి ఇలా చెప్పటం మొదలుపెట్టాడు. సిటీకి దూరమైనా చేతిలో బళ్ళున్నాయి కదా, ఇల్లు విశాలంగా కట్టుకోవచ్చు అని ఇక్కడ ఇల్లు కట్టుకున్నాం. పొద్దుటే అందరం ఎటువాళ్ళు అటు పరిగెత్తేవాళ్లం. సాయంత్రానికి అలసిపోయి ఇంటికి చేరేవాళ్లం. నువ్వన్నట్లుగా అప్పట్లో ఊళ్ళో వాళ్లతో పరిచయాలు పెంచుకోవటానికి ఓపిక, ఖాళీ రెండూ ఉండేవి కావు. నీకు ఇంటర్ అయిపోయాక ఇంజనీరింగ్లో నచ్చిన గ్రూప్లో సీట్ రాకపోవటంతో ఎలాగూ మేనేజ్మెంట్లో సీటు తీసుకోవాలి, అదేదో మంచి కాలేజీలో తీసుకుంటే నీ ఫ్యూచర్ బాగుంటుందని ఐఐటి మద్రాసులో నిన్ను చేర్చాం. తమ్ముడు మెడిసిన్ చదువుతా అనటంతో వాడికి డబ్బులు బాగా ఖర్చయ్యేవి. ఇల్లు కట్టి ఇంటిలో నుండి బయటికి రాకముందే మీ ఇద్దరికీ కాలేజీ ఫీజు, హాస్టలు, పుస్తకాలు, మెయింటెనెన్సు అని చాలా ఎక్కువగా ఖర్చయ్యేవి. అమ్మది గవర్నమెంట్ ఉద్యోగం, జీతం బానే వస్తుంది. నేను ప్రైవేట్ ఉద్యోగం చేస్తున్నా నాకు జీతం బానే వచ్చేది. అయినా కూడా ఆ 6 ఏళ్లు డబ్బులు చాలక చాలా ఇబ్బంది పడ్డాం. ఇంట్లో ఖర్చులు తగ్గించుకుని చాలా అవస్థలు పడ్డాం. ఆఖరి సంవత్సరం వచ్చేసరికి బంగారం మొత్తం బ్యాంకులో పెట్టాల్సి వచ్చింది. నీకు క్యాంపస్ ఇంటర్వ్యూలో మంచి ఉద్యోగం రావటంతో అప్పటి నుండి నీకు మేము డబ్బులు పంపాల్సిన అవసరం లేకపోగా నెల నెలా నువ్వే మాకు డబ్బులు పంపేదానివి. ఆ డబ్బులతోనే అమ్మ నీకు రాళ్లహారం చేయించింది. తమ్ముడు కూడా హాస్పిటల్లో అసిస్టెంట్ డాక్టర్గా చేరి డబ్బులు దాచుకుని సొంతంగా హాస్పిటల్ పెట్టుకున్నాడు. మీ ఇద్దరికీ డబ్బులు పంపాల్సిన అవసరం లేకపోవటంతో బ్యాంకులో పెట్టిన బంగారం బయటికి తెచ్చేశాం. ఇంటి లోన్ కూడా తీరిపోయింది. ఓ ఫంక్షన్లో నిన్ను చూసిన మీ మామగారు, ఈ అమ్మాయి నా కోడలైతే బావుండు అనుకుని అమెరికా నుండి ఆకాష్ని రప్పించారు. పెళ్లి చూపుల్లో మీరు ఒకరికొకరు బాగా నచ్చటంతో వెంటనే పెళ్లి ఏర్పాట్లు చేసేశాం. మీ మామగారు చాలా మంచివారు. కట్నం వద్దనటమే కాకుండా పెళ్లి ఖర్చులో సగం పెట్టుకున్నారు. ఆకాష్ కూడా బంగారం, సౌరభ్ లాగే మాతో చాలా ప్రేమగా ఉంటాడు. మీ మామగారిని ఆదర్శంగా తీసుకుని సౌరభ్కి పెళ్లి చేసేటప్పుడు మేం కూడా కట్నం తీసుకోలేదు. పెళ్ళయ్యాక వాడు కూడా ఆస్ట్రేలియాలో బాగానే సెటిల్ అయ్యాడు. సౌరభ్, నువ్వు మేమెంత వద్దంటున్నా వినకుండా మా తృప్తి కోసం అంటూ నెల నెల డబ్బులు పంపటం మొదలుపెట్టారు. మేము ఇద్దరమే. ఏమంత ఖర్చులుంటాయి? నా జీతంలో సగం కూడా అయ్యేది కాదు. అమ్మ జీతం అంతా అలాగే ఉండిపోయేది. పైపెచ్చు మీరు పంపే డబ్బులు. ఇల్లు అందంగా చేయించాం, గార్డెన్ ఏర్పాట్లు చేసుకున్నాం. మొదట్లో ఏవేవో ఖర్చులు పెట్టాం. కానీ మీరిద్దరూ ఎటువాళ్ళు అటు వెళ్ళిపోయాక ఏంటో జీవితం నిస్సారంగా అనిపించేది. అది బహుశా సంపాదించాలన్న లక్ష్యం ఏమీ లేకపోవటం వల్ల కావచ్చు. పురుళ్ళకని పుణ్యాలకని మీ దగ్గరికి వచ్చినప్పుడు టికెట్లు ఖర్చు అంతా మీరే పెట్టుకునేవారు. అక్కడ ఉన్నన్ని రోజులు సరదాగానే గడిచిపోయేవి.
ఇక్కడికి వస్తే మళ్ళీ అదే నీరసం, అదే నిస్సత్తువ. అమ్మ రిటైర్ అయ్యింది. నాకు ఇక ఓపిక లేదనిపించి ఉద్యోగం మానేశాను. నాకు కాళ్ల నొప్పులు, అమ్మకి నీరసం పట్టుకున్నాయి. ఇద్దరం ఇంట్లోనే టీవీతో కాలక్షేపం చేసేవాళ్లం. రోజు గడవటం కష్టమనిపించేది. మీరు ఎప్పుడు ఫోన్ చేస్తారా అని ఎదురు చూస్తూ కూర్చునేవాళ్లం. ఇలా రోజులు గడుస్తూ ఉండగా ఓసారి పనమ్మాయి 2 రోజులు పనికి రాలేదు. అమ్మకి చేసుకోవటం చాలా కష్టమైంది. మూడో రోజు అది రాగానే అమ్మ కోపంగా, చెప్పా చేయకుండా మానేస్తే ఎలాగే, మాకు ఇబ్బంది అవదా అని గట్టిగానే అడిగింది. అసలే బిక్కమొహం వేసుకుని ఉన్న రంగి ఏడవటం మొదలుపెట్టింది. మేమిద్దరం కంగారు పడ్డాం. అమ్మ దాని దగ్గరికి వెళ్ళి, రంగి ఏదో చేసుకోలేక అన్నానులేవే, ఏడవకు, అసలు ఏమైంది, పనిలోకి ఎందుకు రాలేదు, ఎప్పుడూ మానవు కదా, ఏమైనా ఇబ్బందా అని రంగి భుజం మీద చెయ్యి వేసి అడిగింది. అమ్మ ప్రేమగా అలా అడిగేసరికి అది అమ్మను పట్టుకుని ఏడ్చేసింది. అమ్మ దాన్ని ఓదార్చగా ఓదార్చగా కాసేపటికి తేరుకుని, అమ్మా నాకు కూతురు కొడుకు, మీకు తెలుసు కదా, నా కూతురు అదేదో పరీక్షలో పాస్ అయిందిట, వైజాగ్లో డాక్టర్ల కాలేజీలో చదువుకోవచ్చుట, చదువుకి పెద్దగా డబ్బులు అవ్వవుట, కానీ అది అక్కడ ఉండటానికి, కాలేజీ బట్టలకి ఇంకేవేవో చెప్పిందమ్మా. వాటన్నిటికీ సంవత్సరానికి లక్షల్లో ఖర్చు అవుతుందిట. కూలి పనికి వెళ్లే మేము అంత డబ్బు ఎక్కడి నుంచి తేవాలమ్మా? నేను మా మామ ఆ చదువులు మనకొద్దులేవే, ఇక్కడ దగ్గరలో చదువుకో అని ఎంత నచ్చ చెప్పాలని చూసినా ఆ పిల్ల వినటం లేదమ్మా. పైపెచ్చు నేను ఆ చదువే చదువుతానని మొండికేసింది. మా మామకేమో అప్పు అంటే భయం, పైగా లక్షల్లో అప్పు అంటే మా మొహాలు చూసి ఎవరిస్తారమ్మా? దాంతో మా మామ, నువ్వు అసలు చదవటానికి వీల్లేదు, ఇంట్లో కూర్చో, అమ్మతో పనికెళ్ళు అన్నాడు. వాళ్ళ నాన్న అలా అన్నాడని అది ఒకటే ఏడుపు, తిండి కూడా తినటం మానేసింది. కోపం వచ్చి బిడ్డను చేసుకున్నాడు కూడా. అయినా వినదే. 2 రోజుల నుంచి ఇదే గొడవ. ఒక్కదాన్నే వదిలేస్తే ఏమన్నా చేసుకుంటుందేమో అని భయం. మీరు ఇబ్బంది పడుతున్నారేమో అని పక్కింటావిడ్ని కాపలా పెట్టి వచ్చా, కొంచెం త్వరగా వెళ్ళిపోతానమ్మా అంటూ పనిలో దూరింది రంగి. ఆ మాటలు విన్న అమ్మ నేను ఆలోచనలో పడ్డాం. బంగారం లాంటి అమ్మాయి చక్కగా చదువుకుంటోంది, చదువు కోసం పోరాడుతోంది. పోనీ ఆ అమ్మాయిని మనమే చదివిస్తే అన్న ఆలోచనతో ఇద్దరి కళ్ళు మెరిశాయి. పని పూర్తయి రంగి ఇంటికి బయలుదేరుతుంటే మేమిద్దరం కూడా రంగి వెనకాల బయలుదేరాం. మొదట ఆశ్చర్యపోయినా తర్వాత సంతోషంగా ఆహ్వానించింది. అక్కడ అమ్మాయితో మాట్లాడాం. స్వాభిమానం కల లచ్చికి వాళ్ళ ఆయనకి చదువు విలువ చెప్పి అతి కష్టం మీద ఆ అమ్మాయిని మేం చదివించేలా ఒప్పించాం. ఆ అమ్మాయిని దగ్గరుండి మేమిద్దరమే తీసుకువెళ్లి వైజాగ్ మెడికల్ కాలేజీలో చేర్చాం.
ఇంటికి వచ్చిన మా ఇద్దరికీ చాలా సంతృప్తిగా అనిపించింది. మీరిద్దరూ మీ లైఫ్లలో బాగా సెటిల్ అయ్యారు, బిజీ కూడా. మీ వెనక నిలబడాల్సిన అవసరం లేదు. ఇలాంటి అవసరాలు ఉన్న వాళ్ళకి అండగా నిలబడితే మా డబ్బు మిగిలిన జీవితం కూడా సార్థకం అవుతుంది అనిపించింది. అప్పటి నుంచి బాగా చదివే పేద పిల్లల్ని ప్రోత్సహించి చదివించడం మొదలుపెట్టాం. అనారోగ్యంతో బాధపడుతూ వైద్య ఖర్చులు పెట్టుకోలేని వారికి దగ్గరుండి ఆసుపత్రికి తీసుకువెళ్లేవాళ్ళం. అమ్మ టీచర్ కాబట్టి చుట్టుపక్కల పిల్లల్ని చేరదీసి ఉచితంగా ట్యూషన్లు చెప్పడం మొదలుపెట్టింది. ఇలా పరిచయాలు పెరిగాయి. రోజు ఎవరో ఒకరు వచ్చిపోవటంతో ఇల్లు సందడిగా మారింది. మా ఇద్దరిలో తెలియని హుషారొచ్చింది. ఊళ్ళో వాళ్ళకి మా మీద అభిమానం పెరిగింది. ఆ అభిమానంతోనే వాళ్ళంతా కష్ట సమయంలో మనకి అండగా నిలబడ్డారు అని చెప్పి ముగించాడు ఈశ్వర్ ప్రసాద్. అందరూ సంతోష ఆశ్చర్యాలతో గోడపై తగిలించి ఉన్న అన్నపూర్ణమ్మ ఫోటోని కొత్తగా చూశారు. ఆ ఫోటోలో ఉన్న అన్నపూర్ణమ్మ సంతృప్తిగా నవ్వుతున్నట్లుగా, 10 మందికి ఉపయోగపడేలా బ్రతికే బతుకే అసలైన బ్రతుకు, ఎదుటి వారికి సహాయపడటంలోనే అసలైన సంతోషం ఉంది అని చెబుతున్నట్లుగా అనిపించింది. తల్లి మొదలుపెట్టిన ఆ సేవా కార్యక్రమాలు ఆగకూడదని తల్లి పేరున ఒక ట్రస్ట్ పెట్టి మరింతగా సేవా కార్యక్రమాలు చెయ్యాలని నిశ్చయించుకున్నారు ధరణి సౌరభ్లు. మా సహకారం మీకు పూర్తిగా ఉంటుంది అన్నట్లుగా వారి వైపే చూస్తూ నిలబడ్డారు ఆకాష్ సహస్రలు.
అసలైన సంతోషం శ్రీమతి లంక నాగ శశికళ గారి కథానిక మీరు ఇంతవరకు విన్నారు.